Thank you sir, time తీసుకుని.
చాలా మంచి సింగర్. తర్వాత ఆయన చేసిన మ్యూజిక్ డైరెక్షన్లో నేను కొన్ని ఇండిపెండెంట్ సాంగ్స్ కూడా విన్నాను. అండ్ నిజంగా ఆయన సంగీతం అంటే నాకు చాలా ఇష్టం. అలాగా కమిటీ కుర్రాళ్ళతోటి సినిమా సంగీతంలోకి అడుగుపెట్టడం కూడా ఆ, మనందరి అదృష్టం అని నేను నమ్ముతున్నాను. అలాగే ఈరోజు భరణి గారు చెప్పినట్టు ఈరోజు నటనలో కూడా దిగారు. కాంపిటీషన్ మాత్రం రావద్దు. అండ్ భార్గవ్ కూడా నాకు చాలా రోజులుగా తెలుసు. ఎప్పుడు కలిసినా శివోహం శివోహం అంటూ ఉంటాడు. నేను కూడా కాదని ఎప్పుడు అనలేదు, ఆయన అనుకుంటున్నాడు కాబట్టి అనుకుంటున్నాను. ఆ, నేను కూడా మొ- మొన్న రీసెంట్లీ కాశీ వెళ్ళొచ్చాను. అండ్ ఈ వీడియో చూస్తుంటే నాకు ఆ విజువల్సే కనిపిస్తున్నాయి. రవి గారు చెప్పినట్టు ఈ ఈ పాట విని, ఈ పాట విజువల్స్ చూసి కాశీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళున్నా కూడా నాకు తెలిసి ఈ పాట తీయాలని సంకల్పించుకునే వాళ్ళ సంకల్పం ధన్యమైందని నేను అనుకుంటున్నాను. And thank you. And Kittu విస్సాప్రగడకి కూడా మళ్ళీ కాశీ గురించి ఇంత అద్భుతంగా మనందరికీ చెప్పినందుకు, అండ్ ఈ పాటకి ఈ ఈ పాటకి సంగీతం, విజువల్స్ అండ్ చాలా అద్భుతంగా కాశీని చిత్రీకరించారు. అంటే నేను అక్కడ పది రోజులు ఉన్నా కూడా నాకు సరిపోలేదు టైం అనిపించింది. ఐదు నిమిషాల్లో కూడా కాశీని <laughs> చూడొచ్చని చూపించారనమాట. అండ్ మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. And wonderful song, thank you for having me here. Thank you.
Thank you so much Srinivas garu.